మాచర్లపట్నంలో విధుల్లో ఉన్న హోంగార్డు పై పుట్టుగా మద్యం తాగిన ఏపీఎస్పీ కానిస్టేబుల్ లాఠీతో దాడి చేసిన ఘటన సామాజిక మాధ్యమంలో చక్కర్ల కొడుతుంది మాచర్లపట్నంలో ఈ నెల ఇరవై ఐదవ తేదీన రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో చోటు చేసుకున్న ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది క్రిస్మస్ రోజున ఏపీఎస్పీ కానిస్టేబుల్ మల్లికార్జునరావు పుట్టుగా మద్యం తాగి రోడ్డుపై ఉన్నాడు అదే సమయంలో విధులు నిర్వహించేందుకు వచ్చిన హోంగార్డు శ్రీనివాసరావును కానిస్టేబుల్ మాచర్లపట్నంలో విధుల్లో ఉన్న హోంగార్డుపై పుట్టిగా మద్యం తాగిన ఏపీఎస్పీ కానిస్టేబుల్ లాఠీతో దాడి చేసిన ఘటన సామాజిక మాధ్యమంలో చక్కర్ల కొడుతుంది మాచర్లపట్నంలోని ఈ నెల ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో చోటు చేసుకున్న ఘటన ఆలస్యంగా వెలులోకి వచ్చింది క్రిస్మస్ రోజున ఏపీఎస్పీ కానిస్టేబుల్ మల్లికార్జునరావు పుట్టుగా మద్యం తాగి రోడ్డుపై ఉన్నాడు అదే సమయంలో విధులు నిర్వహించేందుకు వచ్చిన హోంగార్డు శ్రీనివాసరావు కానిస్టేబుల్ను చూసి ఇక్కడి ఎందుకు వచ్చారని అడిగారు దీంతో ఆగ్రహానికి లోనైన లోనై లాటుతో హోంగార్డుపై దాడి చేశాడు అక్కడే ఉన్న పోలీసులు అడ్డుకున్న అడ్డుకోవడంతో దుర్బులు వెళ్ళిపోయాడు దీనిపై మాచల పట్టణ శ్రీ ప్రభాకర్ రావు మాట్లాడుతూ ఈ విషయం తమ దృష్టికి వచ్చిందని ఇప్పటికే వివరాలను తీసుకున్నామన్నారు నివేదికను ఉన్నతాధికారులకు పంపిస్తామని ఆయన పేర్కొన్నారు మాచెల్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త రాఘవేంద్ర క్లినిక్ మాచెల్ల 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 మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్దర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లు వైద్య సేవలు అందించబడును అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటిక డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించబడును మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర క్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు చెల్ల మాచెల్ల మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటీ ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి గైనకాలజిస్ట్ దుర్గా ఆర్టీసీ బస్టాండ్ కెనరా బ్యాంక్ ఎదురు జిల్లా పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద పెళ్లిళ్లు ఉపనయాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మా చల్లవి హాస్పిటల్ ఎదురు 你们六年级的。